Hello friends, welcome back to our channel. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మనం ఆరోగ్యంగా ఉన్నంతకాలం మనల్ని మించిన వాళ్ళు లేరు అనే కాన్ఫిడెన్స్ మనలో ఉంటుంది. అదే ఏదైనా అనారోగ్యం వస్తే ఒక్కసారిగా నీరసం వచ్చేసి మంచంపై విశ్రాంతి తీసుకునే పరిస్థితి కలుగుతుంది. ఆ సమయంలో ఆరోగ్యాన్ని మించింది లేదు అనే భావన కలుగుతుంది. క్రూర మృగాలు కూడా అంతే. వాటికి ఏ ఆపద రానంతకాలం అవి ఎంతో దర్జాగా క్రూరత్వాన్ని ప్రదర్శిస్తాయి. ఒక్కసారి ఏదైనా చిక్కుల్లో పడితే విలవిల్లాడిపోతాయి, ప్రాణాలు దక్కితే చాలు అనుకుంటాయి. అలాంటి ఒక తోడేలు ఉచ్చులో చిక్కుకుంది. దాన్ని ఓ వ్యక్తి ఎలా విడిపించాడన్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియోను మనం గమనిస్తే అడవి లాంటి ఓ ప్రాంతంలో ఓ తోడేలు ముందు కాలికి ఉచ్చు చిక్కుకుంది. దాంతో అది కదలలేకపోతోంది. ఆ ఉచ్చును తీసేందుకు ఓ వ్యక్తి కర్రతో ప్రయత్నిస్తుంటే ఆ తోడేలు గింజుకుంది. తనకు సాయం చేసేందుకే అతను వచ్చాడని గ్రహించలేకపోయిన ఆ మూగజీవి అతనికి దూరం జరిగేందుకు ప్రయత్నించింది. కానీ అతను దాన్ని అర్థం చేసుకున్నాడు. ఎలాగైనా దాన్ని ఉచ్చు నుంచి తప్పించాలని అనుకున్నాడు. అందుకోసం దాన్ని ఎలాగోలాగా నేలపై పడుకునేలా చేశాడు. ఆ తర్వాత దాని చుట్టూ తిరిగి తోడేలను కదలకుండా ఉంచగలిగాడు. ఆ తర్వాత తన మరో చేతితో అతి కష్టం మీద ఉచ్చును తొలగించాడు. అంతా అయిపోయాక ఆ తోడేలు తనపై దాడి చేయగలదు అని గ్రహించిన అతను అక్కడి నుంచి వెంటనే పారిపోయాడు. ఆ తర్వాత పైకి లేచిన తోడేలు హమ్మయ్య అనుకుంటూ అడవిలోకి పారిపోయింది. అతనికి తెలుసో తెలియదో కానీ అతను ఆ తోడేలుకు ఫ్రెండ్ అయిపోయాడు అని ఓ యూజర్ కామెంట్ ఇవ్వగా, ఆ తోడేలను రక్షించేందుకు జంతు సంరక్షణ అధికారులను ఎందుకు పిలవలేదు? ఉచ్చు ఊడినా అది ఎక్కువ కాలం బతకదు. ఈ ఉచ్చు వల్ల ఏర్పడిన గాయం దాన్ని బతకనివ్వదు అంటూ మరో యూజర్ కామెంట్స్ చేశారు. అతను వైల్డ్ లైఫ్ అధికారి అయి ఉండొచ్చు. ఆ ఉచ్చును కోయోట్స్ కోసం వేసి ఉంటారు. ఈ మధ్య తోడేళ్లను చంపేస్తున్న కోయోట్లు పెద్ద సంఖ్యలో పెరుగుతున్నాయి. అవి పర్యావరణానికి ప్రమాదకరంగా మారుతున్నాయి. ఇలాంటి ఉచ్చులను సైంటిస్టులు, బయాలజిస్టులు, రేంజర్లు, ట్రాపర్లు ఉంచుతున్నారు అని మరో యూజర్ కామెంట్ ఇచ్చారు. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.